రాష్ట్రంలో పోలింగ్ హింసాకాండను నిగ్గు తేల్చే పని మొదలైంది. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో 13 మంది సభ్యుల ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటైంది. పల్నాడు, తాడిపత్రి, తిరుపతి హింసాత్మక ఘటనల్లో ప్రతి అంశంపైనా కేసు నమోదు చేసేలా చూడాలని, అవసరమైతే కొన్ని అదనపు సెక్షన్లను జోడించాలని సిట్ను డీజీపీ ఆదేశించారు.
రాష్ట్రంలో జరుగుతున్న హింసాత్మక ఘటనలపై విచారణను ఎన్నికల సంఘం సిట్కు అప్పగించింది. ఎన్నికల సంఘం ఆదేశాలతో ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలోని 13 మందితో సిట్ చేస్తూ డీజీపీ ఉత్తర్వులు ఇచ్చారు. సిట్ బృందంలో ఏసీబీ ఎస్పీ రమాదేవి, ఏసీబీ అదనపు SP Soumyalatha, Srikakulam ACB DSP Ramanamurthy, CID DSP Srinivasulu, Ongole ACB DSP Srinivasarao, Tirupati ACB DSP Ravi Manoharachari, Guntur range inspector Bhushanam, Visakha intelligence inspector Venkatarao, ACB inspector Ramakrishna, ACB inspector Srinivas, ACB inspector Sivaprasad, Ongole PTC inspector Moin, Anantapuram ACB inspector Prabhakar సభ్యులుగా ఉన్నారు. పల్నాడు, తాడిపత్రి, తిరుపతిలో జరిగిన హింసాత్మక ఘటనలపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని సిట్ బృందాన్ని డీజీపీ ఆదేశించారు. సంబంధిత నివేదికను 2 రోజుల్లో ఈసీకి పంపిస్తామని సిట్ బృందం తెలిపింది. పోలింగ్ రోజు, ఆ తర్వాత పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాలో జరిగిన హింసను సిట్ సమీక్షించనుంది. కేసు విచారణ సంబంధిత ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ నిర్వహించిన దర్యాప్తు తీరుని సిట్ స్వయంగా పర్యవేక్షిస్తుంది. అదనపు సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడానికున్న అవకాశాలను గుర్తించి ఐఓకి సిఫారసు చేస్తుంది. అవసరమైతే ప్రతి కేసులోనూ జోక్యం చేసుకుంటుంది. ఇప్పటికే నమోదైన ఎఫ్ఐఆర్లో మార్పులు చేసి కొత్తగా ఎఫ్ఐఆర్ చేసేలా సిఫారసు చేస్తుంది. విచారణకు సంబంధించి ఇంకా అవసరమైన చర్యలపై నిర్ణయం తీసుకోనుంది.